హలో అండి, నమస్తే. Nagasree Diariesకి welcome back. Nagasree Diariesలో మగువా సిగ్నేచర్ సిగ్నేచర్ అవుట్ఫిట్స్ అనేది ఈరోజు చూడబోతున్నాము. చాలా అవుట్ఫిట్స్ ఎక్స్ప్లోర్ చేశానండి. జార్జెట్స్ ఉన్నాయి, ప్రీమియం అవుట్ఫిట్స్ ఉన్నాయి, డోలాస్ ఉన్నాయి. వీటిలో ఏంటంటే కొన్ని కోటా అండ్ మీకు రెగ్యులర్ వేర్ నుంచి కూడా అన్నీ కూడా అప్డేట్ చేశాను. కొన్ని మెటీరియల్స్ అండ్ కార్డ్సెట్స్ కూడా. సో ఇలాంటి అవుట్ఫిట్స్ అన్నీ కూడా నేను అప్డేట్ చేశానండి. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. For the first time madam లేకుండా మేడం ఛానల్లో వీడియో చూ చేయడం అనమాట. సో నాకు కొంచెం టెన్షన్గా ఉంది because of madam మాటలు, మేడం చెప్పే విధానం అనేది మేము రీచ్ అవ్వకపోవచ్చు. బట్ స్టిల్ ట్రై చేస్తాను. మీ అందరి కోసం మంచి మంచి అవుట్ఫిట్స్ అనేవి నేను ఎక్స్ప్లోర్ చేస్తానండి. మగువా signature K P H B and Chandanagar two branches ఉన్నాయండి. ఎనీ బ్రాంచ్కి మీరు విజిట్ చేయొచ్చు, లేదా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి all over India free shipping ఉంటుంది అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా. Because of ఏంటి అంటే నాగశ్రీ మేడం నుంచి చాలా వరకు యూకే, యూఎస్ నుంచి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. సో మీకు కూడా ఏ ప్రాబ్లం లేకుండా మేము షిప్పింగ్ అనేది చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయండి. యాజ్ ఆఫ్ now మనం చూసేదంతా కూడా Chandanagar branch. For the one month అయిందండి. బట్ మేడం జస్ట్ ఓపెనింగ్ టైంలో వచ్చి ఒక వీడియో ఇచ్చారు, సూపర్ సక్సెస్ చేశారు. Thank you so much each and every one. So మంచి మంచి అవుట్ఫిట్స్ అన్నీ మీకు అందించడానికి మేము రెడీగా ఉన్నాము. స్కిప్ చేయకండి, వన్ బై వన్ అవుట్ఫిట్స్ అనేవి చెక్ చేద్దాం. So one by one outfits అయితే ఎక్స్ప్లోర్ చేస్తానండి. చాలా వరకు నేను ఫస్ట్లో చూపించేవన్నీ కూడా మేడంకి, మీకు, నాకు నచ్చిన ప్రీమియం అవుట్ఫిట్స్ చూపిస్తాను. వీటిలో రెగ్యులర్ వేర్ నుంచి కూడా నేను అప్డేట్ చేశానండి. సో ఫస్ట్ అయితే ఇప్పుడు వచ్చే వెడ్డింగ్ సీజన్కి తగ్గట్టుగా ఉండే అవుట్ఫిట్స్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. చిన్న చిన్న అకేషన్స్, పసుపు కొట్టడం దగ్గర నుంచి అన్ని అకేషన్సే ఉంటాయి కదండి వెడ్డింగ్ అంటే. అలాంటి వాటి అన్నిటికీ సూటబుల్ ఫ్యాబ్రిక్స్ అండి ఇవన్నీ కూడా. ఇది చూడండి, ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్, మంచి షైన్ వస్తుంది, విత్ త్రీ ఫోర్ స్లీవ్ ఉంటుందండి. అండ్ నెక్ పార్ట్ అంతా కూడా మంచి వర్క్ ఉంటుంది, హ్యాండ్ వర్క్ అండి ఇదంతా కూడా. ఇది స్ట్రైట్ కట్ వస్తుంది. కింద చూడండి మనకి ఇలా. ఇది త్రీ పీస్ సెట్స్ అండి, అన్నిటికీ బాటమ్స్ ఉంటాయి. మీకు క్లియర్గా చూపించడానికి నేను బాటమ్స్ అనేవి సైడ్ పెట్టాను. అన్నీ కూడా three piece sets as of now చూసేవి. అండ్ దుపట్టా వచ్చేసి మంచి బనారసి స్టైల్లో అండి. ఇంకా పసుపు ఫంక్షన్కి కూడా హ్యాపీగా వేసుకోవచ్చు, మెహందీ ఫంక్షన్స్ అన్నిటికీ కూడాను. Medium to double X L sizes ఉంటాయండి. అండ్ మనకి three six nine five price నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. మీకు ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రేంజ్ నుంచి కూడా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇది మనకి సింగిల్ కలర్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పుడు యాజ్ ఆఫ్ నో నేను ఒకటి వేర్ చేశాను కదండి. ఇది మనకి మంచి ఆర్గన్జా ఫ్యాబ్రిక్ మీద ఫాలిన్ అంటే ఫాలిన్ ఉంటుంది. ఆర్గన్జా అనగానే ఏదో స్టిఫ్ ఉంటుంది అనుకుంటారు కదా, ప్రీమియం క్వాలిటీ ఆర్గన్జా పైన అంతా బనారసి స్టైల్ వర్క్ అనేది ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా మనకి ప్యూర్ క్రేప్ స్టైల్లో వచ్చిందండి, చూసారు కదా. సో ఇలాంటి అవుట్ఫిట్స్కి అయితే మన దగ్గర కొద్దివే ఉండదు. డైరెక్ట్గా స్టోర్ విజిట్ అనేది కాన్సెప్ట్ పెట్టేసుకోండి. మగువా signature K P H B and Chandanagar any branch visit చేయొచ్చు, ఆర్ఎల్స్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ బనారసి స్టైల్లోనే కలర్ కాంబినేషన్ చాలా చేంజ్ ఉంటుంది చూడండి. మంచి కల్నేత షేడ్ స్టైల్లో ఉంటుంది. నెక్ అంతా కూడా బనారసి వీవింగ్ వచ్చేసిందండి, సింపుల్ వర్క్ అనేది ఉంటుంది. అండ్ దుపట్టా విషయానికి వస్తే ఇలా మనకి two point five meters above dupatta. ఇవి స్ట్రైట్ కట్స్ అండి, అన్నీ కూడా మీకు స్ట్రైట్ కట్స్లో అండ్ ఇలా మనకి లైనింగ్స్ వస్తాయి అనమాట. మంచి కాటన్ లైనింగ్ ఉంది. ఫాలిన్ అంటే ఫాలిన్ ఉందండి. బాడీ హగ్గింగ్ ఉంటాయి ఇవన్నీ కూడా. సో ఎనీ ప్లేస్కి షిఫ్ట్ చేస్తాము. ఇందులో కూడా medium to double X L sizes and four seven nine five అండి. ప్యూర్ బనారసి కాబట్టి మీకు ప్రైసింగ్ అనేది ఉంటుంది జస్ట్ ఫోర్ సెవెన్ నైన్ ఫైవ్లో. అండ్ వన్ మోర్ అండి, ఈ ప్యాటర్న్ అయితే చెప్పాల్సిన పని లేదు. సో ఇలాంటి ఫ్లోరల్లో సెల్ఫ్ డిజిటల్ ప్రింట్స్లో చాలా మూవ్ అవుతున్నాయి. That Banarasi అన్నమాట. రౌండ్ షేప్ నెక్, హెవీగా వర్క్స్ అవి ఇవి కాకుండా సింపుల్ వర్క్ లైన్ ఉంటుంది. అండ్ దుపట్టా ఇది కూడా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉన్నాయి. ప్లస్ సైజెస్ డిఫరెంట్గా ఉంటాయండి. అస్ ఆఫ్ now ఈ రీల్లో నేను మీకు M to double X L sizes explore చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి four seven nine five around వచ్చేస్తుందండి ప్రైస్. సో అండ్ నెక్స్ట్ ఒక కొత్త ఫ్యాబ్రిక్ అండి. రెగ్యులర్గా మనం చాలా ఫ్యాబ్రిక్స్ చూస్తూనే ఉంటాం కదా, బట్ డిఫరెంట్గా కొంచెం యూనిక్గా అండ్ సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక సాటిన్ స్టైల్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వైజ్ చూస్తే మంచి షైన్ ఉంటుంది. నెక్ అంతా కూడా మనకి కోల్కతా హ్యాండ్ వర్క్ అంటాం కదండి, ఆ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది with three four sleeve. So ఇదేంటంటే మనకి ఇలా కాటన్ లైనింగ్ అండి. అసలు ప్రాబ్లమే ఉండదు. సమ్మర్లో కూడా హ్యాపీగా వేర్ చేసుకునేలా ఉంటుంది. ట్రిప్స్కి కానీ వెడ్డింగ్కి కానీ. ఇప్పుడు మనకి డిసెంబర్ నుంచి జనవరి వరకు కూడా ఆల్మోస్ట్ మనం బయటకి అవుటింగ్కి ప్లాన్ చేస్తూ ఉంటాం కదా, వాటన్నిటికీ పర్ఫెక్ట్గా ఉంటాయి ఇవన్నీ కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో. అండ్ వన్ మోర్, నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి కోటాస్, క్రేప్స్, జార్జెట్స్ అని. సో క్రేప్ అనమాట యాజ్ ఆఫ్ now చూపించేది. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మేడంకి ఇలాంటి కలర్స్ చాలా ఇష్టము. సో చూడండి, సో టోటల్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఏంటంటే జర్దోసి వర్క్ విత్ కర్దన అనేది ఇచ్చాము విత్ త్రీ ఫోర్ స్లీవ్. చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్. నేను ఇచ్చే ఒక సజెషన్ ఏంటి అంటే చాలా వరకు అదర్ కంట్రీస్కి షిఫ్ట్ చేసుకుంటారు. మెయిన్గా నాగశ్రీ మేడం వీడియోస్ నుంచి ఏంటి అంటే అదర్ కంట్రీస్ నుంచి చాలా వరకు ఎంక్వైరీస్ క్వరీస్ వచ్చి మేము షిఫ్ట్ చేయించుకోవాలండి, చాలా వెయిట్ అవుతుందని చెప్పి టూ త్రీ ఐటమ్స్ తీసేస్తూ ఉంటారు. సో ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా ఎక్కువ అవుట్ఫిట్స్ మీరు గ్యాదర్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇలా మనకి క్రేప్ అండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటుందో. ఇలాంటివి పిక్ చేసుకున్నారనుకోండి మీకు ఒకటికి రెండు అవుట్ఫిట్స్ అనేవి మీరు షిఫ్ట్ చేంజ్ చేసుకోవచ్చు. ఇది చిన్న జస్ట్ సజెషన్ అండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా మంచి డిజిటల్ ప్రింట్లో వస్తుంది. కలర్ కూడా చాలా డీసెంట్గా ఉంది. M to double X L sizes వచ్చేస్తాయి. అండ్ the next one Kashmiri ప్రింట్లో అండి. ఇప్పుడు వీటికున్న క్రేజ్ యాక్చువల్లీ ఒక్కొక్కటి చేపిస్తున్నప్పుడు కూడా కొన్ని డౌట్స్ వస్తాయి అన్నమాట. సో డిఫరెంట్గా ఉంది కదా, అసలు ఇది మూవ్ అవుతుందా, చేపించవచ్చా లేదా అనుకుంటూ ఉంటాము. బట్ ఇలాంటి వాటికి క్రేజ్ చాలా అంటే చాలా ఎక్కువ ఉంటుందండి. చూడండి ఈ ప్రింట్ అంతా కూడా మీకు చాలా యూనిక్గా ఉంటుందన్నమాట. మనకి వాల్ పేపర్స్ పైన లేదంటే టెంపుల్స్ పైన ఒక చిన్న చిన్న రెస్టారెంట్స్ పైన మాత్రమే మీరు ఇలాంటి ప్రింట్స్ అనేవి చూస్తారు. But for the first time, first time అనే కాదు ప్రీవియస్ నుంచి ఉన్నాయి, బట్ మన మగువా సిగ్నేచర్లో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశానండి. చాలా బాగుంది. దీనికి బ్యాక్ సైడ్ కూడా ఇలా ప్రింట్స్ వస్తాయి.
ఫ్రంట్ బ్యాక్ అసలు తేడా ఏముండదండి. జస్ట్ జస్ట్ వర్క్ మాత్రమే ఫ్రంట్లో ఉంటుంది, బ్యాక్ అంతా వర్క్ ఉండదు, అంతే. చాలా అంటే చాలా బాగుందండి. హై నెక్స్, నెక్ల విషయంలో కూడా ప్రాబ్లం ఉండదు, డీప్ అవుతుంది అనే ప్రాబ్లం ఉండదు. ఆఫీస్ వేర్కి లేదంటే అకేషన్స్కి, చిన్న చిన్న గెస్ట్ గెస్ట్గా వెళ్తూ ఉంటాం కదా, అలాంటి వాటికి చాలా బాగుంటుంది ఇది కూడా. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ క్యాటలాగ్స్ వస్తాయండి. మ్యాక్సిమం కలర్స్ ఉంటే నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. సో అండ్ నెక్స్ట్ జార్జెట్స్ అండి. నేను ఇది చందనగర్ బ్రాంచ్ ఓపెనింగ్ టైంలో కొన్ని చేపించాను, వన్ ఆర్ టూ ఆప్షన్స్ అన్నట్టుగా చేపించాను. సమ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఒక లాంగ్ ఫ్రాక్ స్టైల్లో. వాటికి ఇచ్చిన క్రేజ్ నార్మల్గా లేదండి. చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది. వీటిలో ఇంకా కావాలని అడిగారు. నేనేంటి అంటే వీ- వీటిలో స్ట్రైట్ కట్స్ కూడా చేపించేశాను. యాజ్ ఆఫ్ మన దగ్గర స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, వీటిలో ఫ్రాక్ స్టైల్స్ ఉన్నాయి అండ్ లాంగ్ ఫ్రాక్ స్టైల్స్లో కూడా ఉన్నాయండి. ఏది కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. మంచి కాలర్ నెక్ అండి. ఎనీ జ్యువెలరీ అసలు అవసరమే లేదు. విత్ త్రీ ఫోర్ స్లీవ్, స్లీవ్కి మనకి లైనింగ్ అనేది ఉండదు అండ్ స్ట్రైట్ కట్ వస్తుంది. సో ఇలా ఫుల్ లెంత్ లైనింగ్స్ వచ్చాయి అనమాట. అండ్ దుపట్టా విషయానికి వస్తే మంచి అజ్రక్ ప్రింట్స్, జార్జెట్ పైన అజ్రక్ ప్రింట్స్ వచ్చాయి. ఫాలిన్ ఉంటుంది, లుక్ వైజ్ చాలా బాగుంటుంది, డిగ్నిటీగా కూడా ఉంటుంది. కలర్ మాత్రం బ్లాక్ అండి, సో ప్రాబ్లమే లేదు. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి three nine nine five. And దీనికి వచ్చేసి బాటమ్ కూడా సేమ్ యాజ్ it is జార్జెట్లోనే with లైనింగ్లో వస్తుంది. అండ్ వీటిల్లో ఇంకా ఆప్షన్స్ కావాలి అనుకున్నట్లయితే సో ఇలా ఆప్షన్స్ ఉన్నాయండి, నేను చూపించేస్తాను. సో ఇదా ప్రీవియస్గా బ్లూ కలర్ కాంబినేషన్ చూపించాను కదండి దాంట్లో. సో ఇది వచ్చేసి ఏంటంటే మనకి ఇలా ఫ్రాక్ స్టైల్లో అండి, టైర్ స్టైల్లో వస్తుంది. మంచి డిజిటల్ ప్రింట్స్, అవి కూడా చిన్న చిన్న డిజిటల్ ప్రింట్స్లో తీసుకున్నాము. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బెల్ హ్యాండ్ స్టైల్లో వస్తుందండి. చాలా బాగుంటాయి విత్ త్రీ ఫోర్ సైజ్లో. వర్క్స్ ఏవి ఉండవండి. జస్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్స్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళు హ్యాపీగా పిక్ చేసేసుకోవచ్చు. ఫ్రాక్ లెంత్ డీటెయిల్స్ అవన్నీ కావాలన్నా స్క్రీన్ పై ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి మనకి నాట్ చేసుకోవడానికి కూడా సైజ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందండి. క్యూట్ టజిల్స్ ఇచ్చాము. ఇది మనకి సింగిల్ కలర్ కాన్సెప్ట్లో వస్తుంది. దీనికి దుపట్టా కూడా ఇచ్చామండి. ఐదర్ వితౌట్ దుపట్టా కూడా మీరు పేర్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్లో అండి, ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్లో వస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాటర్న్లో మీకు ఇంకొంచెం చేంజ్ ప్లెయిన్లో కావాలి అనుకున్నట్లు దీంట్లో బ్లూ చేపించానండి ఓపెనింగ్ టైంలో, చందనగర్ బ్రాంచ్ ఓపెనింగ్ టైంలో. ఇప్పుడు వచ్చేసి బ్లాక్. మంచి కలీస్ వస్తాయి విత్ పోట్లీ బాల్స్. కాలేజ్ గోయింగ్కి, ఆఫీస్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి ఇలా దుపట్టా, అన్నీ కూడా బిగ్ దుపట్టాస్ అన్నమాట. ఇలా వేరియేషన్స్ చేపించాము. మగువా సిగ్నేచర్ అనగానే మీకు మెయిన్లీ గుర్తు రావాల్సింది quality and quantity and different outfits అండి. ఈ మూడు మాత్రం ఎప్పుడు మెయింటైన్ చేస్తూనే ఉంటాము. ఇది వచ్చేసి మనకి three five nine five around ఆ ప్రైస్ రేంజ్లో వస్తుంది. అండ్ ఇవే కాదు, చాలా ఆప్షన్స్. వీడియో చాలా లెంత్ అయిపోతూ ఉండొచ్చు. మేడం ఎప్పుడు అంటూ ఉంటారు కదా, నువ్వు మాట్లాడుతూనే ఉంటావు, ఎంతసేపు వీడియో చేద్దామని. సో ఇక్కడ కూడా అదే అవుతుంది, మేడం లేకున్నా కూడా. సో ఇవన్నీ కూడా మీకు ప్రీమియం సెగ్మెంట్స్ అండి. హ్యాపీగా వచ్చి మీకు కావాల్సింది చూసుకొని తీసుకోవచ్చు. వర్క్స్లో ఉంటాయి, వితౌట్ వర్క్స్లో ఉంటాయి. కొంచెం డిఫరెంట్, చాలా చాలా యూనిక్ పీసెస్ అండి.
ఎన్ని ఓపెన్ చేసినా ఇంకా ఓపెన్ చేయాలనిపిస్తూనే ఉంటుంది. ఇలా బనారసిలోనే ఇదొకటండి, మంచి లైలా కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూసారా. యాక్చువల్లీ పిక్ చేసిన వాటన్నిటిలోకెల్లా యూనిక్, ఇంకా ఓపెన్ చేస్తుంటే ఇంకా యూనిక్ దొరుకుతున్నాయి అనమాట. సో ఇలా ఇవంతా మనం మనకి two nine nine five around నుంచి సెగ్మెంట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బడ్జెట్ రేంజ్ కూడా చూపిస్తాను, ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ సెగ్మెంట్ ఏంటి అంటే సెవెంటీన్ నైంటీ ఫైవ్ నుంచి కూడా మీకు త్రీ పీస్ సెట్స్ అనేవి స్టార్ట్ అవుతాయండి. ఇవి ఆఫీస్ వేర్కి వాటికి చాలా బాగుంటాయి. ఈవెన్ మిషన్ మిషన్ వాష్ కూడా మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సింపుల్ వర్క్ లైన్స్, ఎలాంటి వర్క్స్ ఉండవు. దుపట్టా వచ్చేసి మంచి సాఫ్ట్ ఆర్గన్స్ అనమాట. మీకు క్విక్లీ చాలా వరకు స్టాక్ చూపించడానికి ట్రై చేస్తాను. ఇది చూడండి, లెన్ స్టైల్లో ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. దుపట్టా వచ్చేసి మనకి లీఫీ డిజైన్ స్టైల్లో డిజిటల్ ప్రింట్ దుపట్టా వస్తుంది. ఇవన్నీ కూడా కొంచెం సింపుల్గా అకేషన్కి లేదనంటే చిన్న చిన్న పార్టీస్కి లేదు బయటకు వెళ్ళడానికి కావాలి అనుకున్న వాళ్ళు they can choose this. ఇలాంటివన్నీ కూడా మన దగ్గర ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. నేను సమ్ ఆఫ్ కొన్ని కలెక్షన్స్ హండ్రెడ్లో ఒక ఫిఫ్టీన్ మాత్రమే చూపిస్తున్నాను. రిమైనింగ్ కావాలి ఎయిటీ ఫైవ్ చూడాలి అనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి. ఇవన్నీ కూడా చందానగర్ బ్రాంచ్ నుంచి ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. చందానగర్ బ్రాంచ్ని విజిట్ చేయండి, ఐదర్ కేపీహెచ్బి బ్రాంచ్ని కూడా విజిట్ చేసేయచ్చు. సో నెక్స్ట్ వన్ షగ్ స్టైల్లో ప్యూర్ మల్కాటన్లో చేపించామండి. మన సిగ్నేచర్ అవుట్ఫిట్స్ చాలా ఉంటాయి, వాటిలో ఇది ఒకటి. సో ఇదేంటి అంటే మనకి ప్యూర్ మల్ కాటన్ క్రీమిష్ కలర్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. Two three nine five around ఆ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. ఇలా దీనికి బాటమ్ కూడా ఉంటుంది మీకు సేమ్ ఇక్కడ నుంచి కట్ వస్తుంది కదా, ఇక్కడ నుంచి మీకు బాటమ్ అనేది సెట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వన్ టసర్లో అండి. టసర్లో కూడా ఏంటి అంటే మరి హెవీ వర్క్స్ అలా కాకుండా సింపుల్ డిజిటల్ ప్రింట్స్ మాత్రమే వచ్చేస్తాయి. సో ఇలా దీనికి వచ్చేసి దుపట్టా, మా వాళ్ళ దుపట్టా కొంచెం చిన్నగా వేశారు. సో మీకు ఎగ్జాక్ట్ దుపట్టా అనేది చూపించేస్తాను. ఇలా ఉంటుందండి, మంచి ఫ్లోరల్స్లో హెవీగా హరిబరీస్ ఏమీ ఉండవు. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇది మనకి two nine nine five around ఆ ప్రైస్ రేంజ్లో వస్తుంది. టస్సర్, మంచి టస్సర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక యునిక్ ప్యాటర్న్ అండి. ఇది కూడా, ఇది నేను చాలా టైమ్స్ రీస్టాక్ చేశాను, చేస్తూనే ఉన్నాను. ఐదర్ బిఫోర్ చూపించానో లేదో ఐడియా లేదు, కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. జార్జెట్లోనే యాప్లిక్ వర్క్ స్టైల్ కాన్సెప్ట్లో వచ్చింది. And with three four sleeve అండి. యూనిక్ పీస్ అని చెప్తానండి. మన దగ్గర ఉన్న వాటిల్లో అన్నిటికన్నా ఒక different and dark colour combination లవర్స్కి అయితే చాలా బాగుంటుంది ఇది. సో ఇది మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి. అండ్ నెక్స్ట్ టిష్యూ స్టైల్లో ఇలా అనమాట. మేడం ఉంటే మేడంకి కావాల్సిన కలర్స్ ఎక్స్ప్లోర్ చేస్తుండే. యాక్చువల్లీ నేను ఒక కలర్ కూడా ఎల్లో పిక్ చేశాను, because of madam వచ్చినప్పుడల్లా ఐదర్ ఎల్లో వేర్ చేసి వస్తారు, లేదు అంటే ఎల్లో పిక్ చేస్తారనమాట. సో మేడంని గుర్తు చేసుకుంటూ నేను కూడా ఈరోజు ఎల్లో వేసుకొని వచ్చాను, మేడం వీడియో ఉంది అని చెప్పేసి. అండ్ ఇది మనకి two four nine five around ఆ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. త్రీ పీస్ సెట్ ఇది కూడా. నెక్ అంతా కూడా మంచి జర్దోసి వర్క్ లైన్స్ వస్తాయి, స్ట్రేట్ కట్, ఇక్కడంతా కూడా అదే వర్క్ అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. And with three four sleeve చాలా అంటే చాలా బాగుంటుందండి.
సో ఇది మనకి ప్రైస్ వచ్చేసి two four nine five medium to double XL size వస్తాయి. సో ఇప్పుడు మనం చూపించిన ప్రైస్ వేరియేషన్లో ఇవన్నీ ఆప్షన్స్ అండి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, వర్క్లో ఇలా రెగ్యులర్గా వచ్చే colour and tempting colour combinations చాలా ఉంటాయి. సో ఇంకా ఎక్స్ప్లోర్ చేయడానికి టైం ఉండదు కాబట్టి సమ్ కొన్ని కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అండ్ నేను మీకు చెప్పాను కదండి, స్టార్టింగ్ బడ్జెట్ ప్రైస్లో కూడా ఎవరమ ఎంత ప్రైస్ పెట్టినా కూడా బడ్జెట్ ప్రైస్ కోసం కూడా చూస్తాం కాబట్టి ఇది మనకి daily wear or office wear ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. మంచి లెనిన్ స్టైల్ ఆఫ్ కాటన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్. దీనికి దుపట్టా ఏంటి అంటే టస్సర్ బేస్ ఇచ్చామండి. రెగ్యులర్ అనగానే ఏదో నార్మల్గా షిఫాన్ దుపట్టాస్ కాకుండా దీని ప్రైస్ అనేది అసలు మీరే గెస్ చేయండి, ఎంత బాగుంది కదా. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఇస్తాను. ఇది ఏంటి అంటే నేను కొంచెం దగ్గరుండి బడ్జెట్లో ఏమి ఇవ్వగలను అని ఆలోచించి చేపించిన అవుట్ఫిట్స్. యాజ్ ఆఫ్ now వచ్చేసి మనకి లార్జ్లో అయితే చేపించానండి, మీడియం లేదు. లార్జ్లో అయితే ఇలా ఫోర్ కలర్స్ చేపించాను. ఇఫ్ మీరందరూ ఇష్టపడి దీన్ని సక్సెస్ చేస్తే medium to double X L sizes చేపించడానికి నేను రెడీగా ఉన్నాను. ప్రైస్ చెప్తాను, జస్ట్ ట్వెల్వ్ నైంటీ ఫైవ్ అండి. ట్వెల్వ్ నైంటీ ఫైవ్లోనే మీకు four colours, but as of now వచ్చేసి లార్జ్ సైజ్ మాత్రమే ఉంది. ఏ కలర్ కావాలన్నా పిక్ చేసేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసుకొని. అండ్ నెక్స్ట్ టైం వీడియో చేసేవరకు వీటిలో నేను కలర్స్ కలర్స్ అండ్ ఇంకా సైజెస్ కూడా తీసుకొస్తాను. అండ్ నెక్స్ట్ ఫస్ట్ దుపట్టా చూడండి ఎంత బాగుందో. Two side or one side ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. మంచి digital prints with sequence work అనేది వస్తుంది. అండ్ నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుందండి, with all over and neck part అంతా కూడా వర్కే వచ్చేస్తుంది. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. పసుపు ఫంక్షన్లకి మెహందీలకి అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవన్నీ. అండ్ ఇది కూడా ఒక unique concept, Kashmiri style of ప్రింట్లోనే వస్తుంది. ఎంత బాగుంది చూసారా, మంచి baby pink colour combination. Actually నాకు కొన్ని మేడం అయితే మీకు ఎలా చెప్తే బాగుంటుందో అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, నాకు అంత బాగా రావట్లేదు. ఈ ఒక్కసారికి ట్రై చేయండి, మేబీ నెక్స్ట్ టైం మేడం వచ్చేసాక వీడియో చేద్దాము. ఇలా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి ఇది కూడా. అండ్ నెక్స్ట్ కోటా అండి, ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్ అనమాట విత్ యాప్లిక్ వర్క్. నెక్ అంతా కూడా మంచి వీ షేప్ నెక్ వస్తుంది. ఇది నేను సెకండ్ టైం ఆ థర్డ్ టైం అండి రీస్టాక్ చేయించాను. వన్ మంత్లోనే థర్డ్ టైం రీస్టాక్ చేయించానండి. ప్యూర్ కోటా కాబట్టి చాలా అంటే చాలా బాగా ఆదరిస్తున్నారు ఇవన్నీ కూడా. ఇలాంటి అవుట్ఫిట్స్ అయితే మన దగ్గర ఉంటాయి. దీంట్లో టూ కలర్ కాంబినేషన్స్ అండి. ఇలా ప్రింట్స్ చేంజ్ అవుతూ వస్తాయి. ఇక చూడండి, ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ అనమాట. మీకు డిజిటల్ ప్రింట్ సరౌండింగ్ అంతా కూడా యాప్లిక్ వర్క్ అనేది చేయించాం. ఒక యూనిక్నెస్ క్రియేట్ చేయడానికి ఎప్పుడూ మాకు సిగ్నేచర్ అనేది ట్రై చేస్తూనే ఉంటుంది. ఇలా మనకి టూ కలర్స్ అండి, కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటా స్టైల్, సారీ కోటా కాదండి, కాటన్ స్టైల్లోనే మనకి ఇలా బనారసి దుపట్టా ఇచ్చామండి. టాప్ వచ్చేసి కాటన్ స్టైల్లో ఉంటుంది విత్ వి షేప్ నెక్, మంచి వర్క్ కాన్సెప్ట్ వస్తుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిష్యూ బేస్లో one nine nine five around ఆ ప్రైస్ రేంజ్లో మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్సేనండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్. అండ్ ఇదంతా కూడా మీకు ఫ్రాక్ స్టైల్స్లో అనమాట. మీకు ఫ్రాక్ స్టైల్లో అసలు ఓపెన్ చేసి చూపించలేదు కదా, so one or two pieces open చేస్తాను చూడండి. ఇలా ఈ ఫ్రాక్ స్టైల్స్లో కూడా మీకు సో మెనీ కలర్స్ ఉన్నాయి, సో మెనీ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ప్యూర్ జైపూర్ కాటన్ అండి, హాయిగా మిషన్లో వేసేసుకోవచ్చు, వితౌట్ ఐరన్ కూడా మెయింటైన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మ్యాక్సిమం ఇక్కడ మనకి టెన్ ఆర్ లెవెన్ కలర్స్ ఉన్నాయి. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసేసి హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. లేదు కాదు కూడదంటే స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చేసాను, కాల్ చేయండి, నేనే మీకు దగ్గరుండి మీకు కావాల్సిన అవుట్ఫిట్స్ అన్ని చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కొన్ని మీకు మెటీరియల్స్ అండి. మగువా సిగ్నేచర్ అనగానే హ్యాండ్లూమ్ జామ్దాని అండ్ కంచి కాటన్స్, మంగళగిరి ఇవి చాలా అంటే చాలా అడుగుతూ ఉన్నారు. వాటిలో చిన్న గ్లిమ్సెస్ ఇస్తాను, అవి కూడా చూసేద్దరు. సో చందానగర్ బ్రాంచ్లో డ్రెస్ మెటీరియల్స్కి ఇదంతా సామ్రాజ్యం అండి. ఇదనే కాదు, అక్కడ అంతా కూడా అవే అన్నమాట. ఇంకా కింద ఉన్నవి ఇంకా గోడౌన్లో స్టాక్ ఉండిపోతుంది. కేపీహెచ్బిలో ఇంతకు మించి ఉన్నాయి. సో మెటీరియల్స్లో కాటన్ నుంచి టస్సర్స్ కావచ్చు, వాటిల్లోనే మామూలుగా ఏమంటారు హ్యాండ్లూమ్ జామ్దాని కావచ్చు, టస్సర్ జామ్దాని కావచ్చు, లెనిన్స్ కావచ్చు, లెనిన్ జామ్దాని కావచ్చు, what ever అండి. మన దగ్గర మెయిన్గా చెప్పాను కదండి, కంచి కాటన్స్, మంగళగిరి పట్టు చాలా వెళ్తాయండి. ఇది చూడండి, జస్ట్ నిన్న స్టాక్ అప్డేట్ చేశాను. సో మెనీ కలర్స్, మీకు ఒక్క కలర్ ఓపెన్ చేయాల్సి ఒక చూపించాలంటే ఇదే ఒక వీడియో చేసేయచ్చు అనమాట. సో మెనీ కలర్స్ అంటే సో మెనీ కలర్స్ ఉన్నాయి. వీటిలో నేను మీకు జస్ట్ శాంపిల్గా చూపించేస్తానండి. ఒక పీస్ చూస్తే మీకు మిగతావి అర్థమైపోవాలి, అంత బాగుంటుంది చూడండి. దుపట్టా ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ దుపట్టాస్తో వచ్చే కలర్ కాంబినేషన్స్. వీటిలో స్క్రీన్ ప్రింట్స్ కూడా ఉన్నాయి. మీకు మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఒక థర్టీ టు ఫార్టీ కలర్స్ ఉన్నాయండి. డార్క్ షేడ్స్ రఫ్లీ పెట్టేస్తానండి. సో సారీ, ఇవన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించాలంటే టూ అవర్స్ మ్యాక్సిమం టైం పడుతుంది. సో క్యాజువల్గా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా యూనిక్ కలర్స్ వచ్చాయి, కల్నేత షేడ్ స్టైల్లో వచ్చాయి, స్క్రీన్ ప్రింట్స్లో వచ్చాయి and most trending colour combinations. ఇవన్నీ కూడా Kanchi cottons two six nine five నుంచి two nine nine five around ఆ ప్రైస్ రేంజ్ వరకు వస్తుంది. నెక్స్ట్ అంతా కూడా జామ్దాని అండి. ఇదంతా లెనిన్ జామ్దాని వస్తుంది. ఇదంతా కూడా మనకి ప్యూర్ జామ్దానిలో ఉంటుంది. చాలా అంటే చాలా ఆప్షన్స్ అనమాట. సో ఇవి ఓపెన్ చేసే టైం లేదు కాబట్టి జస్ట్ గ్లిమ్సెస్ ఇస్తున్నాను. ఇదంతా కూడా ఆఫీస్ వేర్కి, మేడం నుంచి చాలామంది ఆఫీస్ నుంచి ఆఫీస్ వేర్కి కావాలని అడిగే వాళ్ళు ఉన్నారు. ఇదంతా మీకోసమేనండి. అజ్రక్స్లో ఉన్నాయి, వర్క్స్లో ఉన్నాయి, సీక్వెన్స్లో ఉన్నాయి, బాతిక్ ప్రింట్స్లో ఉన్నాయి, బా బాంధనీలో ఉన్నాయి. చాలా అంటే చాలా ఆప్షన్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంచి కాటన్ హ్యాండ్లూమ్లోనే ఇలా మనకి Kanchi cotton three piece set అండి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి ఇది వన్ నైన్ నైన్ ఫైవ్ అరౌండ్లో వస్తుంది. వీటిలో కూడా చాలా ఆప్షన్స్ అనమాట. మీకు జస్ట్ కలర్స్ పెట్టేస్తాను, ప్లీజ్ don't mind. డైరెక్ట్గా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. లేదంటే ఇవన్నీ కూడా చందనగర్ మగువా సిగ్నేచర్ చందనగర్ బ్రాంచ్లో అవైలబుల్ ఉంటాయి. యాజ్ యూజువల్ కేపీహెచ్బి బ్రాంచ్లో కూడాను డైరెక్ట్గా విజిట్ చేసేసేయండి అండి. ఇలా చెక్స్లో వచ్చాయి అనమాట. ఇది న్యూగా వచ్చింది ప్యాటర్న్. చెక్స్లో కూడా మనకి ఇలా కలర్ ఆప్షన్స్. వీటిలో కూడా థర్టీ టు ఫార్టీ కలర్స్ అనేవి స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ ప్రైస్ రేంజ్ చూడొచ్చు వన్ నైన్ నైన్ ఫైవ్. మంచి హ్యాండ్లూమ్లో ఇలా గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. అండ్ ఇవే కాకుండా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, లేదు అంటే ఇలా సింగిల్ టాప్స్ కూడా అండి. రఫ్లీ ఓపెన్ చేస్తున్నాను, మేడం లేరు కాబట్టి అన్ని కలెక్షన్ అంతా కూడా ఒక వీడియోలో నేను కవర్ చేసేస్తున్నాను. మళ్ళీ మేడం వచ్చే వరకు మీరు అవుట్ఫిట్స్ చూపించండి అనే ప్రాబ్లం లేకుండా ఓపెన్ చేసేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి నైన్ నైంటీ ఫైవ్ అరౌండ్ నుంచి ప్రైసింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఆల్మోస్ట్ నైన్ నైంటీ ఫైవ్ నుంచి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ లోపే ఉంటాయండి. ఇలా టాప్స్ కూడా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇలా ఇవన్నీ మీకు అవుట్ఫిట్స్ కావాలి అంటే డైరెక్ట్లీ మగువా సిగ్నేచర్ అని టైప్ చేస్తే మీకు కేపీహెచ్బి బ్రాంచ్ లొకేషన్ వచ్చేస్తుంది. మగువా సిగ్నేచర్ చందనగర్ టైప్ చేస్తే మన చందనగర్ బ్రాంచ్ లొకేషన్స్ వస్తాయి. డిస్క్రిప్షన్లో ఆల్ డీటెయిల్స్ ఇస్తాము, లేదా స్క్రీన్ పైన ఒక నెంబర్ ఉంటుందండి, జస్ట్ అలా కాల్ చేయండి, నేను మీకు అవైలబుల్లోకి వచ్చేస్తాను. Thank you so much.